జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందూ ఐక్యత, జై శ్రీరామ్. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క హిందూ సమ్మేళనాలు ఆదోనిలో చేపట్టడానికి నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఈ ఆదివారం 7వ తారీఖు, అలాగే 14వ తారీఖు, 21వ తారీఖు, 28వ తారీఖు, అంటే వివిధ బస్తీలలో, అంటే దాదాపు 20 బస్తీలు ఉన్నాయి ఆదోనిలోన. ఈ బస్తీల్లో, మొత్తం బస్తీల్లో కూడా ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అయితేనేమి, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అయితేనేమి, అలాగే హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఒక కరపత్రం ఇస్తూ వాళ్ళ ఇంటింటికి కూడా కుటుంబ సమేతంగా తరలి రావాలని చెప్పేసి వాళ్ళు బొట్టు పెట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ 7వ తారీఖున మన పాండురంగ దేవస్థానమైనటువంటి భావసాగర్ కళ్యాణమఠం నందు, అలాగే శక్తిగుడిలో సాయంత్రం 4 గంటలకి ఈ మొదటి విడతగా ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కల్లుమఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ గురుసిద్ధ దేవర స్వామి వారిని, అలాగే మన శక్తి పీఠమైనటువంటి ఈ శక్తిగుడి స్వామీజీ వారిని, హంపి భారతి స్వామీజీ వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క కలియుగంలో సంఘటన శక్తి అనేది మనకందరికీ తెలిసిన విధమే. మనమందరూ హిందూ ఎంత ఐక్యంగా ఉంటే మనం అన్ని సాధించుకోగలుగుతాం. మరి దీని యొక్క భాగంగా, సంఘటన భాగంగానే ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల కిందటనే ఈ యొక్క ఆర్ఎస్ఎస్ స్థాపించడం జరిగింది. మరి ఈరోజు మన భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక తాటిగా నిలబడి ఇంత విజయోత్సవాలు చేసుకుంటున్నామంటే ఆ యొక్క ఆర్ఎస్ఎస్కి ఆ యొక్క దక్కుతుంది. మరి ఆర్ఎస్ఎస్ భాగమైనటువంటి విశ్వ హిందూ పరిషత్ కూడా స్థాపించి దాదాపు 67 సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఈ రెండు హిందూ సంస్థలు కూడా హిందువుల కోసమే పనిచేస్తున్నారు కాబట్టి మన యొక్క హిందూ యొక్క చైతన్యం తీసుకోవాలంటే ఇలాంటి సమ్మేళనం జరపాలని చెప్పేసి పెద్దలు నిశ్చయించడంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ బంధువులే కాదు, కుల పార్టీలకు అతీతంగా, అలాగే కులాలకు అతీతంగా అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి, మనం ఇంటి వరకే కులం నాలుగు గోడల మధ్య ప్రస్తావించాలని చెప్పేసి, బయటకు వస్తే మనం అందరూ కూడా హిందువులు అనే భావనతోనే మనం అందరూ కూడా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క 100 ఇయర్స్ సందర్భంగా ఈ యొక్క సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం. కనుక దీనికి ప్రతి హిందూ కూడా తరలిరావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. నా పేరు బసవన్నగౌడ్, విశ్వ హిందూ పరిషత్ ఆదోని డివిజన్ అధ్యక్షుడు.